बोलो राम भक्त हनुमान की जय। ఓం మన్ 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 మారుత వేగా ఓం తత్సత్ సత్తాపసయోగా ఓం ఓం.
అందరికీ జై శ్రీరామ్. ఈ రోజు మనం వచ్చిన టెంపుల్ శ్రీ దత్తాత్రేయ స్వామి టెంపుల్. ఈ టెంపుల్ హిమాయత్ సాగర్ విలేజ్లో హిమాయత్ సాగర్ డ్యామ్ పక్కన వాటర్ డిపార్ట్మెంట్ ఏరియాలో ఉంటదన్నమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటది. ఈ టెంపుల్లోకి రావాలంటే స్ట్రేట్గా వచ్చి రైట్ సైడ్ తీసుకుంటే టెంపుల్ వచ్చేస్తది.
జై శ్రీరామ్.
పద. వీళ్ళని రమ్మని చెప్పవా? చెప్పు, ఇక్కడ చెప్పు, రమ్మని చెప్పు.
లమ్ము.
ఏం చెప్పావురా?
రమ్ము కాదురా, రండి.
లమ్ము.
ఇక్కడ చెప్పు, కెమెరా చూసి చెప్పు, రండి అని చెప్పు.
లన్ని.
ఇక్కడ చూడు పైన, రండి అని అన్నాడు.
లన్ని.
చెప్పు, ఏముంది అక్కడ?
శరణ్.
ఏముంది చెప్పు, ఇక్కడ చూసి చెప్పు.
సాగు. సాగు.
ఫ్లాగా? అమ్మ, లోపల టెంపుల్ ఉంటుందా? ఏం టెంపుల్?
హనుమాన్.
హనుమాన్ టెంపులా? వా, చూద్దామా, చూపిస్తా వీళ్ళకి చెప్తావా? ఏం చెప్తావు?
పప్పగిత్త.
పప్పులు ఇస్తావా? ఎవరికి రా? మెల్లగా మెల్లగా, స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్. బాగుందా మనం?
లన్ని లన్ని.
పద. ఇక గుడి వివరాలకు వెళ్తే ఈ గుడి నిర్మించి దాదాపు 100 సంవత్సరాలు అవుతుందండి. ఈ 100 సంవత్సరాల ముందు ఈ టెంపుల్ అనేది ఎలా ఉంది, ఎక్కడ ఉంది, ఎవరు నిర్మించారు అనేది కంప్లీట్గా తెలియదు. సో 100 సంవత్సరాల ముందు ఏంటంటే ఇక్కడ ఎవరైతే ఇంజనీర్స్ హిమాయత్ సాగర్ డ్యామ్ని నిర్మించేటప్పుడు వాళ్ళకనేది ఈ దత్తాత్రేయ స్వామి టెంపుల్ కనిపించిందంట చిన్నగా. సో అక్కడే పెద్ద రావి చెట్టు ఉండడంతో వీళ్ళు ఇలానే డెవలప్ చేసుకుంటూ వచ్చేసారు. ఈ టెంపుల్ని ఇంజనీర్స్ నిర్మించే టైంలో ఫ్యూచర్లో కానీ ప్రజెంట్ కానీ మాకు ఎలాంటి ఇబ్బంది రావద్దని చెప్పి మొక్కుకొని ఈ టెంపుల్ని నిర్మించారంట. సో అప్పటి నుంచి ఇప్పటివరకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు. ఇంత మంచి టెంపుల్ చాలామందికి తెలియదండి అసలు. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. ఇప్పుడు నేను చెప్పాను కదా చెట్టు అని, ఇదే ఆ చెట్టు. ఈ చెట్టు వాళ్ళు చూసి 100 ఇయర్స్ అవుతుందంటే అంతకుముందుకు ఎన్ని ఇయర్స్ ఉందనేది మనకి అయితే క్లారిటీ లేదు. పద జీజకు చూపు, వద్దు, వద్దు, జీజకు చూపు.
కూర్చో అన్న, కూర్చో. లోపల కూర్చో అన్న.
కూర్చో. ఇప్పుడు వీడియోలో కనిపించి కూర్చోమని చెప్తున్నాడు కదా, అతను ముస్లిం అతనండి. అతనే చెప్తున్నాడు ఇక్కడ ఉన్న హనుమాన్ దత్తాత్రేయ స్వామి చాలా పవర్ఫుల్ అని, కానీ ఈ టెంపుల్ చాలా మందికి తెలియదు అని చెప్తున్నాడు. చెప్పు, జై శ్రీ రామ్.
జై శ్రీ జ్యోతి.
ఎవరు తీస్తారు?
జేజ.
జేజే తీస్తాడా? అడుగు
జేజ జ్యోతి.
గట్టిగా,
జ్యోతి.
పిలు జేజని పిలు.
జేజ జ్యోతి.
कंठ लगावे। सनकादिक ब्रह्मादि मुनीसा, नारद सारद सहित अहीसा। जम कुबेर।
ఓం నమః శివాయ.
వీళ్ళు ఎవరు మనం? జేజలా రాధాకృష్ణ మను. రౌండ్గా తిరుగు, చెట్టు చుట్టూ తిరుగు, చెట్టు చుట్టూ తిరగాలి. చెట్టు ఇట్లా ఇట్లా రౌండ్గా రౌండ్గా మన తిరుగు. ఇక్కడ ఇట్లా ఇట్లా రా, ఇట్లా ఇట్లా వచ్చి ఇట్లా తిరగాలి మొత్తం. తిరుగు. అట్లా కాదురా, చెట్టు చుట్టూ ఇట్లా తిరగాలిరా. చెట్టు చుట్టూ తిరుగు, తిరుగు ఇట్లా. అట్లా కాదు మను, ఇక్కడ నేను చూపిస్తుందా దా, ఇట్లా రావాలి ఇట్లా. ఓకే, చెట్టు చుట్టూ ఇట్లా. అరే మళ్ళీ అట్లా తిరుగుతావేమ్రా? దా ఇక్కడ ఇట్లా రా. అరే ఇక్కడ రా. సరే దా, దా పోనీ దా. మొక్కు జేజకు మొక్కి, జేజకు మొక్కిదా. నవ్వుకుంటే చెప్తేనే సబ్స్క్రైబ్ చేస్తారు. నవ్వురా, నవ్వురా, అదేనా నవ్వు? మళ్ళీ ఒకసారి, మళ్ళీ ఒకసారి నవ్వు, మళ్ళా గట్టిగా. అదేనా నవ్వు? సరే చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోను ఇట్లా చూపి, సబ్స్క్రైబ్
చెప్పు చేసుకో.
గట్టిగా, మా గట్టిగా చెప్పు,
చెప్పు చేసుకో.
ఇక్కడ చూసి చెప్పు.
చెప్పు చేసుకో.
లైక్,
లేకు చెప్పు చేసుకో.
లైక్ చెయ్యి. బాయ్ బాయ్ చూపి, ఇక్కడ చూపి, బాయ్ చెప్పు.
బాయ్. బాయ్. బాయ్.
బాయ్.